జై సద్గురు ప్రభు మహారాజుకు, శ్రీ శ్రీ మిట్టపల్లి సత్యనారాయణ సద్గురు స్వాముల వారికి, అఖండానంద కాసిం రాజయోగి గారికి, ఈ అధ్యక్షులు కృష్ణమూర్తి గారికి, పెద్దలందరకు. నిన్ను చూడగానే నిండును తత్వం, తనని చూడగానే తగులు మాయా. నిన్ను నీవెరిగితే తన్ను తానెరుగురా, విశ్వదాభిరామ వినురవేమా. మురికి తనువుకేమి మూలము చెప్పుమా, మురికి జన్మకు మురికి ఏది, తనువుకేమి దొరుకును మోదముందు. మరుగులన్నీ తెలుపు గురువరేణ్యా, మరుగులన్నీ తెలుపు గురువరేణ్యా. మురికి తనువనగా శుక్ల శోణితములు, ఎముకలు, నరములు, పేగులు మొదలైన వాటితో కూడుకొని ఉండుట వల్ల మురికితనమని చెప్పబడును. ఈ మురికి శరీరమునకు మూలమేమి అనగా సూక్ష్మ శరీరము. ఆ సూక్ష్మ శరీరము కానరాదేమని అడిగితిరి కదా. వటవృక్షముకు మూలమైన బీజము కనపడక వృక్షము ప్రవలించినటువంటి సూక్ష్మ శరీరము కానరాక స్థూల శరీరము కలుగుతున్నది. కనుక కానరాని సూక్ష్మదేహము లేనే లేదని చెప్పుటకు మూలము లేకపోతే కలుగునా, మూలము లేక కలుగునని చెప్పరాదా? వృక్షము లేక ఇత్తనము లేక వృక్షము కలుగునా అని ఒక ప్రశ్న. అంటే తల్లిదండ్రులు లేకనే పుట్టుచుండవలె, అటులైన వెడల తల్లిదండ్రులే మూలమనరాదా? తల్లిదండ్రులు మూలమనరాదా? అయినను అందుకు ఒక సాక్ష్యం అంటే పైన తెలిపిన ఒక సాక్ష్యం ప్రకారంగా అందుకు సూక్ష్మ శరీరంలో ఉన్నది కాబట్టి తనువుకు మూలము గలదా అనేటి లెక్కకు వచ్చేసింది. అంటే సూక్ష్మ శరీరం ఎలాగో స్థూల శరీరంలోకి వచ్చినట్టు ఎన్ని వానసినుకులు గలి వంశాదుల్లో ప్రవేశించి పురుషుని గర్భములో చేరి స్త్రీ గర్భములో ప్రవేశించి జననమై మరణమగుచుండును. కావున ఈ శరీరముకు మూలము సూక్ష్మ శరీరం, ఈ తనువుకు సూక్ష్మ శరీరం మూలం. ఈ శరీరము గురుబోధ కలిగిన వెడల జనమరాహిత్యమగును. ఈ జనమకు కారణము సూక్ష్మ శరీరం, తనువుకు మూలము సూక్ష్మ శరీరం. అంటే అనాది అధ్యంతమైన రెండు అర్థం ఏమనగా తనువుకు మూలము గలదా, జనమకు మూలము గలదా? దీనికి మూలమే లేదు, మధ్యలో వచ్చి మధ్యలో పోయింది అని తాత్పర్యమైతే ఇందుకు అనేక శంకలు గలవు. ఏమనగా కొందరికి సంతానము లేకనే సంతానం కలిగినది. అంటే ఈ యొక్క స్థూల శరీరము, స్థూల సూక్ష్మ కారణ మహాశరీరం అంటున్నారు. అంటే ఇలాంటి దాని శరీరంలో ఎలాగా ఏంటి అనేది తెలుసుకోవాలంటే ఇందనక నాయనగారు ఒక మాట చెప్పాడు. ఏమని చెప్పాడు? తల్లిదండ్రి గర్భంలో రాకముందు ఎక్కడున్నావు అంటే మనకి ఫస్ట్ ఏమనున్నది, మనం ఎందులో ఉన్న తల్లిదండ్రి గర్భంలో రాకముందు ఏడున్నామని అంటే మనకి ఓం అనే ఒకటి మనకి సింబల్ ఉంది. దాంట్లో ఫస్ట్ ఉన్న ఓములో మనం లేము. ఆ తర్వాత తల్లిదండ్రి జన్మకు వచ్చిన తర్వాత హోం అనే శబ్దంతో ఈ యొక్క ఓంకార నాదం వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ ఏముంది, రెండో సున్నా బయట ఉంది. ఆ సున్నాతోనే మనం ఇక మన భార్య పిల్లలు ఇల్లు వాకిలు మొత్తం అయిపోయిన తర్వాత అయ్యగారిని మూట చదురుకొని పొమ్మన్నారు. అప్పుడు మూట చదురుకొని పోయేటప్పుడు మాత్రం ఈ యొక్క సున్నా అంటే లాస్ట్కి వచ్చిన తర్వాత ఫస్ట్ సున్నా లాస్ట్ సున్నా. ఇగో ఈ రకంగా మన యొక్క సున్నాని సింబల్ చేసినారు ఆ పెద్దలందరూ. ఆ యొక్క పెద్దలందరికీ నా యొక్క ద్వాదశి నమస్కారాలు తెలుపుకుంటూ, శిశువుతనమందు సీమలు గర్వంగా మలమూత్రములలో మెలుగుసుండు, నాటు మీద బలుడై నాట పాటల చేత తల్లిదండ్రి శిక్షణ తప్పకుండు, ప్రాయమందున వెర్రి భ్రమజంది భార్యతో సంతోషమున రతి సల్పుసుండు, ముసలితనమందు ముడతలు పడి దేహము మును చెంది మంచమున మూల్గుసుండు, మిత్రులు పుత్రులు కలత్రులు ఈ బంధువులందరూ సావ ఫలమేమి నిజ గురు జాడగానని జనులు పుట్టి సచ్చిన మరల పుట్టగలరే, అనుదినం గురుపద సేవ చేసి జన్మ బాధ రాకుండా చేయు.
మరి పుల్లయ్య గారు మురికి దేహము అనే పదంతో ప్రారంభించి మరి సూక్ష్మ శరీరం అని సూచించారు. అంటే మనకి పైకి కనిపించే శరీరం ఎలా నిర్మాణమైంది అనేటువంటి విషయాన్ని మనకి సాంఖ్యంలో చెప్తారు. మరి బ్రహ్మాండ పంచీకరణి, పిండాండ పంచీకరణి అనేది ఒక చాలా పెద్ద ప్రాసెస్, మనకున్న సమయం తక్కువ. వారు వారి అనుభవాన్ని జోడించారు. స్థూల శరీరము, సూక్ష్మ శరీరము, కారణ శరీరము, మహాకారణ శరీరం, ఇవి మనకి ఎక్కడున్నాయి? ఇప్పుడు స్థూల శరీరం ఇక్కడుంది. ఎక్కడుంది? కుర్చీల్లో కూర్చొని ఉంది. కుర్చీలో కూర్చొని దాన్ని స్థూల శరీరం అంటాం కదా. మరి సూక్ష్మ శరీరం అది ఎక్కడ కూర్చొని ఉంటుంది? ఇదంటే ఎక్కడ కూర్చుంది, మరి అది ఎక్కడ కూర్చొని ఉంటుంది? మరి దాని లోపల ఇంకోటి చెప్పారు అయ్యగారు, కారణ శరీరం, మరి అది ఎక్కడ కూర్చొని ఉంటుంది?
అది ఇందులోనే ఉందా? స్థూల శరీరంలోనే సూక్ష్మ శరీరం ఉంది, కారణ శరీరం ఉంది, మహాకారణ శరీరం ఉంది. దీన్నే మనకి పంచకోశాలను కూడా చెప్తారు, షట్కోశాలను కూడా చెప్తారు. అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ, హిరణ్మయ అనేటువంటి పంచకోశాలను కూడా మనకు ఉదాహరిస్తారు. మనకి ఇది మనం గురువుల దగ్గరే కూర్చొని శ్రద్ధగా శ్రవణం చేసినప్పుడు ఈ యొక్క సాంఖ్య విచారణ అనేటువంటిది మనకి బోధపడుతుంది. ఎందుకంటే సాంఖ్య విచారణ ద్వారా ఏమర్థమవుతుందంటే బ్రహ్మాండంలో ఏమున్నదో, బ్రహ్మాండానికి ఆధారంగా ఏదున్నదో అదే పిండాండానికి, పిండాండంలో ఉన్నదానికి కూడా ఆధారంగా ఉన్నది అనే సత్యం బోధపట్టాలి. మనకి వైరాగ్యం రావడానికి, జ్ఞానం రావడానికి అదే ఉపయోగపడుతుంది. అర్థమైందమ్మా? బ్రహ్మము నుండి అవ్యక్తము, మహత్తు, మహదాంకారం, పంచతన్మాత్రలు, పంచమహాభూతాలు, అఖిలం జగత్తు ఇట్లా వచ్చినట్టుగానే బ్రహ్మము నుండే ఇదంతా వచ్చింది. ఇందులో కూడా బ్రహ్మం యొక్క అంశం ఉన్నది అనేటువంటి సత్యం బోధపడితే చాలు. దయతలు సద్గురు ప్రభు మహారాజు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.